ఉక్రెయిన్ రష్యా ఎట్టకేలకు ఒక అంగీకారానికి వచ్చినాయి. ఈ యుద్ధం ప్రారంభమై మూడేళ్ళు అయినటువంటి సందర్భంగా రష్యాకి సంబంధించిన సైనికుల్ని, వాళ్ళకి సంబంధించిన కొంతమంది సిబ్బందిని ఉక్రెయిన్ అరెస్ట్ చేసింది. ఉక్రెయిన్కి సంబంధించిన సైన్యాన్ని వీళ్ళని రష్యా అరెస్ట్ చేసింది. ఇప్పుడు తొలి అంకం కిందన ఇద్దరి మధ్యన సుహృద్భావ వాతావరణానికి సంబంధించి ఖైదీల మార్పిడికి ఒప్పుకున్నారు. రష్యాతో యుద్ధాన్ని ముగించేందుకు ఇరు దేశాల్లోని మొత్తం ఖైదీల మార్పిడికి తాను సిద్ధంగా ఉన్నట్టు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. ఉక్రెయిన్పైకి రష్యా దండయాత్ర మొదలుపెట్టి సోమవారంతో మూడేళ్లు పూర్తయిన సందర్భంగా జరిగిన సమావేశంలో జెలెన్స్కీ మాట్లాడారు. యుద్ధాన్ని ముగించే ప్రయత్నంలో భాగంగా యుద్ధ ఖైదీల మార్పిడిని ఆయన ప్రతిపాదించారు. రష్యా జైళ్లలో శిక్ష అనుభవిస్తున్న ఉక్రెయిన్లను విడుదల చేయాలి, మా జైల్లోని రష్యాలను మేము విడుదల చేస్తాం, యుద్ధ ఖైదీలందరినీ మార్పిడి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, యుద్ధాన్ని ఇలా న్యాయబద్ధమైన మార్గంలో ముగిద్దామంటూ ప్రకటించారు. తమ దేశానికి నాటో సభ్యత్వం ఇస్తే ఉక్రెయిన్ అధ్యక్ష పదవి నుంచి వెంటనే వైదొలగడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించిన మరుసటి రోజునే ఈ ప్రకటన చేసుకొచ్చారు. ఉక్రెయిన్ మూడేళ్ల ప్రతిఘటన సైనికుల పోరాట పటిమ వీరత్వాన్ని జెలెన్స్కీ ప్రశంసించారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మధ్యవర్తిత్వంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో రష్యా